T V triple nine news స్వాగతం. తెలంగాణ గురుకుల పాఠశాలను అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చారు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. కస్తూరిబా బాలిక పాఠశాలలో నెలకొన్న సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని, వాటిని వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మీ అమ్మా నాన్న మిమ్మల్ని వదిలి కష్టపడి చదివిస్తున్నారని, వారి ఆశయాలను నెరవేర్చి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరారు. కస్తూరిబా పాఠశాలలో తరగతి గదులు, హాస్టల్ గదులు వేరువేరుగా నిర్మిస్తానని, డైనింగ్ హాల్, ఆడిటోరియం, గ్రంథాలయంతో సహా సకల సదుపాయాలు ఉండేలా డ్రాయింగ్ సిద్ధం చేస్తామని తెలిపారు. మీ పాఠశాల అభివృద్ధి కోసం నేనే కాదు, నాతో పాటు పనిచేసే ప్రజాప్రతినిధులు అందరూ సహకరిస్తారని, దాంట్లో భాగంగానే ఇక్కడికి వచ్చిన సందర్భంగా మా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను పరిష్కరించామని గుర్తు చేశారు.
వ్యక్తి ఎక్కడైనా బతకగలుగుతారు, తన కాళ్ళ మీద తాను నిలబడగలుగుతారు. బాలికలైనా బాలురైనా ఎవరైనా సరే ఇప్పుడు సమానంగా అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు, మహిళ బాలికలు కూడా మహిళలు కూడా. కాబట్టి ప్రత్యేకంగా బాలికల హాస్టల్స్ మీద, వాళ్ళ స్కూల్స్ మీద, అన్నిటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ బాలికలందరికీ కూడా చెప్తున్నా, మీరు అందరూ మంచిగా చదువుకోవాలి. మీ తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఈరోజు దాదాపు రెండు వందల మంది పట్టణకు పోయిండ్రు. ఇక్కడ ఉన్న మీరు స్థానిక ఇక్కడ పనిచేసే సిబ్బంది ఏదైతే బోధనా సిబ్బంది కావచ్చు, మిగతా సిబ్బంది కావచ్చు, మీ అందరికి కూడా ప్రభుత్వ పరంగా మీరు ఇచ్చిన మీ సమస్యలు తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి త్వరలోనే ఆ, మన మోడల్ స్కూల్లో వంట మనిషిని కూడా మేము కూడా ఆర్గనైజ్ చేస్తాం. తప్పకుండా ఏ చిన్న సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మీరు కూడా ఎప్పుడంటే అప్పుడు హాస్టల్ హాస్టల్ తరఫు నుంచి మీరు ఒక ఐదారు మంది ఎవ్రీ నెలకు ఒకసారి అన్నట్టు అట్లీస్ట్ ప్రిన్సిపల్
అవును సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటాం.
మీరు ఎప్పుడైనా టైం తీసుకొని ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడు నన్ను కలిసి ఎప్పటికప్పుడు, ఎందుకంటే మాకు ఎన్నో సమస్యలతో నియోజకవర్గ స్థాయిలో తిరుగుతుంటాం కాబట్టి మేము కొంచెం వేరే సమస్యలతో ఉండి బిజీగా ఉండి ఉన్నా సరే మీరు ఎప్పటికప్పుడు మాకు గుర్తు చేసి ఏమేమి సమస్యలు ఉన్నాయో మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరూ మీ మీ ప్రిన్సిపల్ గారు, ఏం పేరమ్మా మీ పేరు?
భవానీ.
భవానీ గారు. మీ మీద బాధ్యత ఉంది, నా మీద కాదు.
Okay sir.
ఎందుకంటే మాకంటే మేమంటే చాలా తిరుగుతుంటాం, అన్ని స్కూల్స్ అంత నియోజకవర్గ స్థాయి తిరుగుతుంటాం. మీకు ఇది ఒక్కటే కాబట్టి ఏమేమి సమస్యలు ఉన్నాయి మీకు ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకురండి.
సార్, మీరు చాలా సమస్యలు తీర్చారు సార్.
ఎప్పటికప్పుడు.
గారు మీరు వచ్చిన తర్వాత మాకు వాటర్ సమస్య ఉండే, అది పోయింది. పెయింటింగ్ వచ్చింది, ప్లస్ యుటెన్సిల్స్ వచ్చినాయి. నెక్స్ట్ చాలా వరకు గ్రౌండ్ లెవెల్ అయింది సార్.
ఇప్పుడు ఆ గ్రౌండ్ కూడా మంచిగా అయింది కదా, గ్రౌండ్ కూడా మొత్తం మురికి కాలువ.
మా పిల్లలు నేషనల్ వరకు కూడా వెళ్తారు సార్. చాలా మంది హాకీ, అథ్లెటిక్స్ వరకు వెళ్తారు. గ్రౌండ్ అన్ని.
ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా చౌటుప్పల మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల పాఠశాల బాలికల రెసిడెన్షియల్ హాస్టల్ మరియు కస్తూరిబా హాస్టల్ కానీ ఈ రెండు బాలికలకు సంబంధించినవి. ఒక దగ్గర దాదాపు ఏడు వందల మంది బాలికలు, ఇంకో దగ్గర మూడు వందల మంది బాలికలు ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా బాలికలతోటి రాఖీ కట్టించుకొని తప్పకుండా వాళ్ళతో కలిసిమెలిసి ఈ పండుగ వాతావరణంలో వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యల కోసం వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎటువంటి సౌకర్యాలు కల్పించాలో అన్న విషయం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా నిజంగా ఈ బాలికలందరూ చూస్తుంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులను వదిలిపెట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ దాదాపుగా మొత్తం వాళ్ళు ఎవరిని చూసినా మెరిట్ స్టూడెంట్స్ మంచిగా చదువుతారని చెప్పి ఇక్కడ స్టాఫ్ కూడా చెప్తారు. కాబట్టి కనీస అవసరాలు కూడా గతంలో కలిసిన గతంలో వచ్చినప్పుడు కొన్ని తీర తీర్చినాం. ఇంకా చేయాల్సినవి చూస్తే మాత్రం నిజంగా చెప్పాలంటే మాత్రం స్టాండర్డ్స్ బిలో స్టాండర్డ్స్ ఉన్నాయి. హాస్టల్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, గ్రౌండ్ కానీ, బాత్రూమ్స్ కానీ, వాళ్ళకున్న భోజనం ఏదైతే గవర్నమెంట్ ఏదైతే ముప్పై రూపాయలు ఏదో మెస్ ఛార్జెస్ ఇస్తుందో మెను, అది సరిపోవట్లేదు వాళ్ళకు. నిజంగా వాళ్ళకు సరిపోను ఒక మంచి పౌష్టిక ఆహారాన్ని వాళ్ళు ఇచ్చే రేటు గవర్నమెంట్ ఇచ్చే సరిపోతలేదు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ముఖ్యంగా ఈ రెసిడెన్షియల్ హాస్టల్స్ మునుగోడు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి రెసిడెన్షియల్ స్కూల్ గురించి, ఉదాహరణకు సర్వెల్లో సర్వెల్ పాతక ఎంతో పురాతనమైన దానికి ఒక చరిత్ర ఉంది. అక్కడ పూర్వ స్టూడెంట్స్ అందరు కలిసి కొత్త బిల్డింగ్స్ నిర్మాణం గవర్నమెంట్ ద్వారా చేయడం జరిగింది. అదే విధమైన నిర్మాణాలని, అదే విధమైన బిల్డింగ్స్ని ఎక్కడైతే స్ట్రెంగ్త్ ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో అక్కడ మేము నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రభుత్వ పరంగా కాకుండా ఎన్నో పెద్ద పెద్ద పారిశ్ర పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో వాళ్ళ C S R social corporate social responsibility కింద వాళ్ళు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడతారు కాబట్టి ఎక్కడెక్కడనో ఖర్చు పెట్టకుండా ఈ ప్రాంత ప్రజలకు అవసరం వచ్చే విధంగా హాస్పిటల్స్, స్కూల్స్కి అవసరమయ్యేటట్టు నిధులు కూడా సమకూర్చుకొని ఈ ప్రాంతాన్ని పూర్తి అన్ని రంగాల్లో ఇక్కడ ఉన్న మెయిన్ స్టూడెంట్స్ బాలికలు కానీ బాలుర హాస్టల్స్ కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు, ఒక సంవత్సరం దాదాపు ఎనిమిది నెలలు గడిచిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా ఒకటే ఒక లక్ష్యంతో ముందుకు పోతాం.